శాసన మండలి సభ్యులు శ్రీ అంజిరెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ మా సీనియర్ నాయకులు మా అన్న ప్రేమేంద్ర అన్న గారు, మరో సీనియర్ నాయకులు మా మనోహర్ రెడ్డి అన్న గారు ఇక్కడ ఉండి మీ అందరి కోసం, మీ అందరితో ఓట్లు వేయించడానికి పనిచేస్తున్నటువంటి మా సోదరుడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు రగ్గారు, రవికుమార్ యాదవ్ గారు, ప్రకాష్ గారు, ఇతర అందరికి, మా కరీంనగర్ వచ్చి మా మేయర్ సునీల్ రావు గారు, రవికుమార్ రావు చెప్పిన డివిజన్ శివ గారు, రాకేష్ డివిజన్ అధ్యక్షుడు బాగా కష్టపడుతున్నాడు, గంగాధర్ రెడ్డి కార్పొరేటర్ అందరూ కూడా, మీ అందరూ అవినాష్ గారికి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎలక్షన్స్ ఎప్పుడైనా ఎప్పుడు ఎప్పుడు మీరు మా అక్క చెప్తారు, మీరు ఏం మాట్లాడకూడదు. అక్క ఎలక్షన్స్ ఎప్పుడు? 11. ఏం గుర్తక్క మీది? పువ్వే కదా, అటు ఇటు లేదు కదా మరి, ఏ గట్టి ఎప్పుడు అటు ఇటు లేదు కదా అక్క. మరి ఏం గుర్తు? ఏం గుర్తు? ఏ గుర్తానా? సీరియల్ నెంబర్ ఎంత? ఎంత? ఎంతక్క? పొద్దున్న మంచిగా తయారు కావాలి, పిల్లలు పోతారు కదా, మంచిగా పొద్దున తయారై సకుటుంబ సమేతంగా పోయి మంచిగా ఫస్ట్ నెంబర్ గుద్దుడు గుద్దితే మొత్తం షేక్ పేరు అంతా షేక్ కావాలి. మీరు గుద్దే గుద్దుడికి ఏం కావాలి తెలుసా? ఈవీఎం మిషన్లే ఫస్ట్ బటన్ మొత్తం ఖరాబే కావాలి. అది ఖరాబ్ ఏ గురి అన్ని ఓట్లు అక్కనే పడాలన్నట్టు పడితే ఎలక్షన్ కమిషనర్ అరే ఏందో షేక్ పెట్టే మొత్తం షేక్ అయిపోయింది, ఎవ్వరు చూసినా వస్తారు పువ్వు గుర్తు గుద్దే గుద్దారు అంటే పువ్వు గుర్తు ఖరాబ్ అయిందని అలే, మళ్ళా మిషన్ చెప్పియాలి, అవునా కదా? కానీ కావాలని మొత్తం ఖరాబ్ చేయకూడదు. మీరు లేట్గా వేరనుకో, అసలే తుర్కోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి ఉన్నారు ఈడ, మీ ఓట్లు మొత్తం వాళ్ళు గుద్దుకుంటారు, అవునా కదా? అవును, పైసలు వచ్చినాయాక? వచ్చినాయా అక్క? మీకు వచ్చినాయా? మీకు వచ్చినాయా అన్న? అరే నేను బోడబడ మొత్తం పైసలు వచ్చినాయట. మీకు ఇయ్యరు పైసలు, మీ ఓట్లు అద్దట వాళ్ళకు. ఈ బొట్టు పెట్టుకుంటాను, మంగళసూత్రం వేసుకుంటాను, గాజులు పెట్టుకుంటాను, ఆ ఓట్లు వాళ్ళకి అద్దట, వాళ్ళకి అన్ని తుర్కోల ఓట్లే కావాలట. మీ ఓట్లు అద్దే ఉందట మీకు ఇయ్యటాలు. ఆ తుర్కోల ఇళ్ళ మీద పడి కుట్టు మిషన్లు ఇస్తారు, మిక్సీలు ఇస్తున్నారు, గ్రైండర్లు ఇస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఓటుకు 10,000 ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఓటుకు 15,000 ఇస్తున్నారు. తీసుకోరు పక్క లెక్క పెట్టుకొని 10,000 15,000 ఇస్తేనే ఓటేయండి. ఓటేస్తారా అట్లా? ఓటేస్తారా? 10,000కు తక్కువ ఒక్క రూపాయి తీసి లాగించిపోతే బాధపడప్పుడు ఏమిరా పైసలు అని వాళ్ళు పైసలు ఇస్తున్నారట, ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారట, జాగ్రత్త మరి. కానీ లెక్క పెట్టుకోరు, దొంగ నోటు ఉంటుంది అలా.
మన అది పెద్ద కేసు. మళ్ళా వాళ్ళు 10,000 ఇస్తున్నారట, వీళ్ళు 15,000 ఇస్తున్నారట. తీసుకుంటారా? ఏ తీసుకోరు. పైసలు మనయే, పైసలు మనయే. మిమ్మల్ని దోచుకున్న పైసలే వాళ్ళు మీకు మళ్ళా పంచుతారు. మళ్ళా ఎలక్షన్ దాకా మీకు కనబడతారా వాళ్ళు? ఎలక్షన్ కనబడతారా? పైసలు పక్కా తీసుకొని ఓటు మాత్రం అమ్ముకోకండి. నిజాయితీగా ఎవరుంటే వాళ్ళకు ఓటేయాలి. ఎందుకంటే మైసూర్ పాక్ అంటే మైసూర్ పాక్ లో మైసూరు లేదనేది ఎంత వాస్తవమో, బందరు లడ్డులో బందరు లేదనేది ఎంత వాస్తవమో, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జూబ్లీహిల్స్ లేదు. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ వాడు ఎవరన్నా మీ బస్తీకి వచ్చిందా ఎప్పుడు? ఈ కాంగ్రెస్ వాళ్ళు 2 సంవత్సరాలు ఎవరైనా వచ్చినా ఏ పని రారు. ఈ ఎన్నికలు వస్తారు, 10,000 ఇస్తారు, తీసుకో పడేస్తారు. ఇట్లా ఒకరొచ్చి 15,000 పడేస్తారు, ఒకరొచ్చి మిషన్ పడేస్తారు. మీరు పక్కా ఓటేయాలని మేము బెదిరిస్తారు. మేము పైసలు పడేస్తున్నాం, మీరు ఓట్లు ఏంటి అంటారు. ఈ ఎన్నికలు కాగానే ఏం చేస్తారు? పోయి అద్దాల మేడలో కూర్చుంటారు. అద్దాల మేడలో కూర్చుంటే వాళ్ళకి ఏం పడుతుంది? అబ్బా, జూబ్లీహిల్స్ మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్లు, కార్పొరేట్ కంపెనీలు కొడతాయి వాళ్ళకి. ఇక మళ్ళీ మీ జోలికి వస్తావు తీరారు. ఇక అద్దాల మేడనే జూబ్లీహిల్స్, జూబ్లీహిల్స్ మొత్తం బస్తీ తప్ప అసలు జూబ్లీహిల్స్ లేదా కేడా. ఇలా మీ సమస్యల గురించి మాట్లాడేది మేము, కొట్లాడేది మేము, జైళ్ళకు ఏది మేము. ఇలా మా కోసం ఓట్లేస్తారా? వాళ్ళు ఇచ్చే ఆ పైసలకు ఆశపడి మీరు ఓట్లు వేస్తారా? కదా. ఇలా ఆ మారుతి నగర్ నుంచి సీతా నగర్ వరకు మొత్తం వర్షం నీళ్లు చెరువులో పోయడానికి పైప్ లైన్ వేసారు. పైప్ లైన్లకి చెరువులో నీళ్లు పోవు, మొత్తం రోడ్డుకి వస్తాయి, డ్రైనేజ్ అన్ని మునిగితే పైకి వస్తాయి. ఇలా పోల్లు ఉన్నాయి కానీ లైట్ రావు. నల్లాలు ఉన్నాయి, బిల్లు వసూలు చేస్తారు, నల్లాల నీళ్లు రావు. వస్తాయా నీళ్లు? బిల్లుల మాత్రం బిల్లులు పొట్టు పొట్టు బిల్లు వస్తాయి. ఇలా గల్లీలన్నీ చిన్నగా ఉన్నాయి, ఆర్టీసీ బస్సు వస్తాయా? ఆర్టీసీ బస్సులు రావు. ఇలా మీకు పెన్షన్ రావు, ఏం రావు. ఇక నేను టీఆర్ఎస్ వచ్చిన ట్విట్టర్ తిండు కేసీఆర్ కొడుకు వచ్చిండు, నెంబర్ 1 బట్టబాజ్, నెంబర్ చోర్, నెంబర్ అచ్చేగా పెద్ద పెద్ద డీజిల్ పెట్టింటి పెట్టి హైడ్రా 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 అన్ని వేసేటి అన్ని పెట్టి ఇట్లా వేస్తారు, ఇట్లా యాక్టింగ్ అది నటించారు, జీవిస్తారు. ఇక సినిమా డైలాగులు పెట్టుకోండి మధ్య ఏది జనతా గ్యారేజ్, జనతా గ్యారేజ్ అట్ట కేసీఆర్ సార్ ఏమంటుందంటే మా కేసీఆర్ మళ్ళా 3 సంవత్సరాలకు బయటికి వస్తాడు, మళ్ళా ముఖ్యమంత్రి కేసీఆర్ అవుతాడట. అక్క వర్షం పడ్డప్పుడు కేసీఆర్ వచ్చిండా ఎప్పుడైనా మీకు? వరదలు వస్తే కేసీఆర్ వచ్చిండా? మీకు పెన్షన్ లేకుండా కేసీఆర్ వచ్చిండా? మీకు లైట్ రాకుండా కేసీఆర్ వచ్చిండా? మీకు బియ్యం ఇవ్వకుండా కేసీఆర్ వచ్చిండా? మీకు కోవిడ్ అప్పుడు కేసీఆర్ వచ్చిండా? రాడట్లా మంచి ఫామ్లో తాగి పడ్డాడట.
మంచిగా ఫామ్లో తాగి ఉంటాడట. మళ్ళా 3 సంవత్సరాలు కేసీఆర్ వస్తాడట, కత్తోటి దింపుతాడు, తుపాకీ అమ్మక దింపుతాడట. ఇక ఇది కేసీఆర్ సార్ అట. గంత పిచ్చోళ్ళమాక? ప్రజలు కష్టాలప్పుడు రావాలి. 10 సంవత్సరాలు ఇలా బీఆర్ఎస్ వాడు మనల్ని పాలించి మీరు ఓట్లు గుద్దే గుద్దిరు కారు గుర్తు మీద. గుద్దుతే ఏమైంది? 10 సంవత్సరాలు వాళ్ళు పాలించినప్పుడు వాళ్ళు సమస్యలు పరిష్కరిస్తే మేము ఇలా వచ్చి గిన్ని సమస్యలు చెప్పలేమా? 10 సంవత్సరాలు వాళ్ళు ఏం చేయలే, 10 సంవత్సరాలు ఏం చేయలే. మళ్ళీ 10 సంవత్సరాలు వచ్చి మళ్ళీ ఓట్లు ఏమని అడుగుతున్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళు అన్ని స్కామ్ల బీఆర్ఎస్ వాళ్ళు పొట్టు పొట్టు సంపాదించాక నేను చెప్తున్నాను. ఇక కేసీఆర్ సార్ కుటుంబం, కేసీఆర్ సార్ కుటుంబం ఎన్నికలప్పుడు, ఆ తెలంగాణ ఉద్యమం అప్పుడు ఈ కేసీఆర్ కొడుకు ముడతల షర్టు, షర్టు ముడతలే, కింద రబ్బర్ చెప్పులే, ఈ బెల్ బాటమ్ పాయింట్. ఇలా కేసీఆర్ సార్ యాత్ర పోతుంటే ఆ లోన్ తీసుకున్నాడు బ్యాంకు, లోనుకు పైసలు కట్టలే. బ్యాంక్ వాడు వచ్చి గల్ల పట్టి కేసీఆర్ కింద నొక్కి ఏమారా భాయ్ పైసలు అంటే పైసలు కట్టకుండా వీకిండు. ఆయన తీసుకున్న కారు కూడా లోన్ కట్టలే, బ్యాంక్ వాళ్ళు వచ్చి గుంజుకపోయారు. ఆ రోజు లోన్లు కట్టడానికే పైసలు లేవా? నీ కొడుకు ముడతలు షర్ట్ వేసుకొని తిరిగే, రబ్బర్ చెప్పులు వేసుకొని తిరిగే, ఇలా గిన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాక? ఎక్కడి నుంచి వచ్చినాక పైసలు? కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్లు చంపే, గొర్రెల స్కామే, బర్రెల స్కామే, చేపల స్కామే, డ్రగ్స్ కేసే, ఇన్ని చేస్తే, ఇన్ని చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించి కేసీఆర్ కుటుంబం బాగుపడ్డ తప్ప ఈ షేక్పేటలో ఒక్క కుటుంబం అన్నా బాగుపడ్డదా చెప్పండి. మనం పేదోళ్ళను పేదోళ్ళ లెక్కనే ఉంటున్నాం, మనం బికారిగాళ్ళను బికారిగాళ్ళ లెక్కనే ఉంటున్నాం. కానీ కేసీఆర్ కుటుంబం మాత్రం ఇలా లక్షాధికారి లక్షల కోట్లు సంపాదించి దోసుకొని ఇలా మళ్ళా ఓట్లు అడగడానికి వస్తే ఇలా ఎట్లా ఓట్లు వేస్తారక్క ఒక్కసారి ఆలోచించరక్క. పెద్ద పెద్ద చీజీలు పెట్టి పడుతుంది ఇలా కేసీఆర్ కొడుకు. సరే, హైదరాబాద్ పక్కా కూర్చొని కాంగ్రెస్ వాళ్ళని లాగి చంపలుగా చంపాలి వాస్తవమే, కానీ నువ్వు చేస్తే పోటు కార్యమైంది అక్క. ఈ కేసీఆర్ కుటుంబము, ఈ కేసీఆర్ ముఖ్యమంత్రి అప్పుడు రైతులు చచ్చిపోయారక్క. కానీ కేసీఆర్ పోలే, నేను పోయినాక రైతులు చచ్చిపోతే, పిల్లలు ఉద్యోగాలు దాకా పెద్ద పెద్ద డిగ్రీలు చదివి, పెద్ద పెద్ద డిగ్రీలు చదివి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న కూలి పని చేస్తారు. ఇక కూలి పని చేసి నా బిడ్డను నా కొడుకును కలెక్టర్ చేయాలి, డాక్టర్ చేయాలి, ఐఏఎస్ చేయాలి, ఐపీఎస్ చేయాలని చెప్పి ఇంత తిండికి లేకుండా హైదరాబాద్ పంపించి అప్పో సప్పో చేసి కోచింగ్ ఇప్పించి ఇలా చేస్తే కేసీఆర్ ఒక్క ఉద్యోగం చేయలేక ఇలా ఆత్మహత్యలు చేసుకునే పిల్లలు శవాలు మోసిన నేను నిరుద్యోగుల శవాలు మోసన్నా, ఉద్యోగాలకు ఉద్యోగాలు ఆత్మహత్య చేసుకునే శవాలు మోసినామన్నా, నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకునే శవాలు మోసామన్నా.
ఆడలు ఆత్మహత్య చేసుకునే శవాలు మోస్తామన్నా, అన్ని శవాలు కేసీఆర్ పాలనలో మోస్తామన్నా మేము. కానీ కేసీఆర్ కుటుంబంలో ఎవ్వరు ఖాళీ లేడు. అయ్య ముఖ్యమంత్రి, కొడుకు మంత్రి, బిడ్డ ఎమ్మెల్సీ, అల్లుడు మంత్రి, వాళ్ళ అన్న కొడుకు ఆయన ఎంపీ. కానీ తెలంగాణ 10 సంవత్సరాలు ఒక్క ఉద్యోగం కేసీఆర్ ఇవ్వలే. వందల మంది చచ్చిపోయాక కేసీఆర్ పాలన. ఇవాళ పోటుగా లెక్కొచ్చి పెద్ద పెద్ద సీరియల్ పెట్టి హైడ్రా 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 అని చెప్పి చూపెడుతున్నాడు. హైడ్రా పాపం కాంగ్రెస్ కు పక్కా కూడా తగ్గుతుంది కూడా. ఇలా కాంగ్రెస్ వాళ్ళు హైడ్రా పెట్టి చూపెడుతున్నారు. ఇవాళ ఎన్నికలప్పుడు ఏం చేసారు మీరు? కేసీఆర్ మీద కోపంతో అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసారు? ఇలా 6 గ్యారెంటీలు తులం బంగారం ఇస్తున్నారు. ఇచ్చిందా ఎవరికైనా? ఇచ్చిందా ఎవరికైనా? 2500 రూపాయలు మహిళలకు ఇచ్చిందా? 4000 రూపాయలు పెన్షన్లు ఇచ్చిందా? విద్యార్థులకు విద్యార్థి భరోసా కార్డు ఇచ్చిందా? ఉద్యోగాలు ఇచ్చిందా? రైతులకు రైతు భరోసా ఇచ్చిందా? ఇలా పెన్షన్దారులకు పెన్షన్ ఇచ్చిందా? ఇలా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిందా? ఆరోగ్యశ్రీ పైసలు ఇచ్చిందా? ఇలా ఏమి ఇలక లాస్ట్కు ఉచిత బస్సు అన్నాడు, బస్ ఛార్జీలు పెంచిండు. ఇలా ఆటో డ్రైవర్ల బతుకులు మొత్తం బర్బాద్ చేసి పడేసి ఆటో డ్రైవర్ల బతుకులు. ఇలా ఇవన్నీ అడుగుతారని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ ఏం చేసిండు? తురుకోల ఓట్లు కావాలన్నట వాళ్ళకు. ఇలా హైడ్రా పేరు చెప్తాడు, ఏ రేవంత్ రెడ్డి సాబ్, ఏ కేటీఆర్, ఇలా నేను చెప్తున్నాను, మీరు నమ్మండక మమ్మల్ని నమ్మండి. ఇలా పేదోళ్ళ ఇళ్ళ మీదకి హైడ్రా తీసుకొస్తున్నారు, పేదోళ్ళ ఇల్లు కూస్తున్నారు, హిందువుల ఇళ్ళ మీదకి హైడ్రా తీసుకొస్తున్నారు. కూల్చిన ఇళ్ళని హిందువులే, హైడ్రా పేరుతో కూల్చిన ఇళ్ళని హిందువులే. ఒక్కసారి మాకు ఓటేసి గెలిపించండి అక్క. హైడ్రా చెరువు కబ్జా చేసిన ఎంఐఎం పార్టీని ఫాతిమా కాలేజీలో పక్కా కూల్చేస్తాం, కూల్చి బద్దలు కొడతాం. ఫాతిమా కాలేజ్ విద్యార్థులకు అన్యాయం జరగకుండా వాళ్ళకు వేరే కాలేజీలో అడ్మిషన్ ఇప్పించే బాధ్యత మరి. ఆ ఫాతిమా కాలేజ్ కూల్చేసి అక్కడ మీ షేక్పేట అందరికీ ఇలా ఇల్లు కట్టించే బాధ్యత మాదక్క. మీ అందరికీ ఇల్లు కావాలంటే అక్కడ 2,40,000 ఇల్లు ఇచ్చినాక మోడీ గారు మీ అందరికీ 2,40,000 ఇల్లు ఇస్తే 10 సంవత్సరాల కేసీఆర్ ఒక్క ఇల్లు ఇయ్యలే, ఒక్క ఇల్లు ఇయ్యలే. ఇలా 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ వచ్చి ఒక్క ఇల్లు ఇయ్యలే. మరి మోడీ గారు ఇచ్చిన 2,40,000 ఇల్లు ఏడవేనా అక్క? ఒక్కసారి ఆలోచించండి.
మోడీ గారు ఇచ్చే బస్తీ దవాఖాన్ల పైసలు వీళ్ళే అని చెప్పుకుంటారు. మోడీ గారు ఇచ్చే పెన్షన్ పైసలు వీళ్ళే అని చెప్పుకుంటారు. మోడీ గారు ఇచ్చే బియ్యం పైసలు వీళ్ళే అని చెప్పుకుంటారు. మోడీ గారు ఇచ్చే అన్ని సంక్షేమ పథకాలు ఎలా అంతకుముందు కేసీఆర్ చెప్పుకున్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పుకుంటున్నాక ఇది ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచించక. ఇలా జూబ్లీహిల్స్లో గెలిస్తే మా కిషన్ రెడ్డి గారు ఢిల్లీ పోయి, సార్ ఈ షేక్పేటలో అత్యధిక ఓట్లు బీజేపీకి పడ్డాయి సార్, దీపక్ రెడ్డిని గెలిపించింది సార్, ఈ షేక్పేటలో సమస్యల పరిష్కారానికి నాకు పైసలు ఇయ్యండి సార్ చెప్పి మా కిషన్ రెడ్డి సార్ లొల్లి పెట్టి పైసలు తీసుకొస్తాడక్క. ఇలా కాంగ్రెస్ వాడు ఏడు ముఖ్యమంత్రి అంటున్నాడు, నన్ను కోసిన ఒక్క పైసా రాదంటున్నాడు. ఇవాళ బీఆర్ఎస్ అంటున్నాడు, నేను దోసుకున్న పైసలు నాకు రావు, నేను ఎందుకు పైసలు ఇస్తా అంటున్నాడు. ఇలా ఇచ్చేది ఎవరక? ఇచ్చేది నరేంద్ర మోడీ గారు. ఇవ్వాలి ఇచ్చిన పైసలన్నీ నరేంద్ర మోడీ గారే, కానీ ఏదో ఫోటో పెట్టారు. ఇలా ఇది ఇలా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుందక్క. ఇవన్నీ పోతే నేనేమో అభివృద్ధి మాట్లాడుతున్నా. ఇలా ముఖ్యమంత్రి ఏమంటున్నాడంటే ఇటు పక్కకు తుర్కోని పెట్టుకుంటాడు, ఇటు పక్క తుర్కోని పెట్టుకుంటాడు, మధ్యలో ముఖ్యమంత్రి టోపీ పెట్టుకుంటాడు, ఆడ క్యాండిడేట్ పొజిషన్ ఆయన టోపీ పెట్టుకుంటాడు, ఈ పక్కన ఇద్దరు తుర్కోలు <laughs> అని అవుతున్నారు. ఇది పిచ్చోడు అరే భయ్, మేము టోపీ పెట్టుకుంటలేము, వీళ్ళు టోపీ పెట్టుకుంటున్నారు భయ్ అని వాళ్ళు అవుతున్నారు. వాళ్ళు వాళ్ళకి తెలుసు, వీళ్ళు పిచ్చోళ్ళని తెలుసు, వాళ్ళకి పిచ్చోళ్ళని తెలుసు. ఏమంటారు తెలుసా అక్క? నేను ఒక్కసారి అన్నాక పెద్దమ్మ గుడి కూలితే కట్టిస్తా అన్న తప్ప కట్టి అనలేదా? కట్టి అనలేదా? గట్టి చెప్పాలి అక్క, మీరు గట్టి చెప్పాలి. నేను రోడ్లు ఇస్తా, మోర్లు కట్టిస్తా, లైట్లు ఇస్తా, పెన్షన్లు ఇప్పిస్తా, రేషన్ కార్డులు ఇప్పిస్తా, బియ్యం ఇప్పిస్తా, తులం బంగారం మెడలు వంచి కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి ఇప్పిస్తా అన్న. నేను మాట్లాడితే ఈ కేసీఆర్ కొడుకు ట్విట్టర్ ఢిల్లీ పోయి ఇగో బండి సంజయ్ వస్తాడు, ఊకే గుళ్ళ గురించే మాట్లాడతాడు అని. నేను గుళ్ళ గురించి మాట్లాడ్డా ఇప్పటిదాకా? అంటే మళ్ళీ ఆడ చెప్పొచ్చిందా? ఈడిక చేయమంటారు తెలుసా? లేదు లేదు, జూబ్లీహిల్స్లో మమ్మల్ని గెలిపియండి, మొత్తం శ్మశానం చేస్తా, జూబ్లీహిల్స్ కట్టిస్తాడట. వాడి సొంత పైసలు పెట్టి శ్మశాన వాటిక తుర్కోలు కట్టిస్తాడట. ఏడ కట్టిస్తాడట? ఈడికి వచ్చింది. ఈడ ఆర్మీ వాళ్ళ జాగా కబ్జా చేసి తుర్కోలకు శ్మశాన వాటిక ఇస్తానొస్తే ఆర్మీ వాళ్ళు తీసి ఫడా ఫడా చంపి పడేసారు. అక్క, ఇండ్ల మధ్యలో శ్మశానం కూడా బతుకుతారా మీరు? మీరు బతుకుతారా అక్క? మీరు బతుకుతారా అన్న? ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు తెలుసా? కేటీఆర్ ఏమో నేను నా సొంత పైసలతోని శ్మశాన వాటిక తుర్కోల కట్టిస్తా అంటున్నాడు. రేవంత్ రెడ్డి సార్ ఏమంటారంటే ఈ షేక్పేటలో ఉన్న పార్కులన్నీ శ్మశానం చేసి పడేస్తా అంటున్నాడు. మీకు గుళ్ళు కావన్నా శ్మశానం కావన్నా? గుళ్ళు అయితే ఇటైన ఓటు నెంబర్ 1. శ్మశానం కావాలంటే అటు ఇటు ఎటన్నా వేసుకోరు, ఎటు వేసుకోరు.
గడ గుడి కూల్చిరక్క, ముత్యాలమ్మ గుడి కూల్చిర్రక్క, పెద్దమ్మ గుడి కూల్చిర్రక్క. ఇప్పుడు గెలిపిర్రక్క పెద్దమ్మ గుడికి పక్కా ప్రారంభోత్సవం చేస్తాము. అయోధ్య నుంచి అర్చకులను పట్టుకొస్తా, అయోధ్య నుంచి అర్చకులను పట్టుకొస్తా పెద్దమ్మ గుడికి. అయోధ్య నుంచి అర్చకులను పట్టుకొస్తా కాదు, అవసరం వస్తే అమిత్ షా గారిని పిలిపించి పెద్దమ్మ గుడికి కొబ్బరికాయ కొట్టిస్తా. మరి మేము గుళ్ళు కట్టలేమక్క. ఇలా ఆడ కూల్చి ముత్యాలమ్మ గుడి కూల్చే, పెద్దమ్మ గుడి కూల్స్తే, ఇవాళ మీరు కాంగ్రెస్ వానికి ఓటేసి గెలిపించారు అనుకో, ఏం చేస్తుంది? ఇలా గోదావరిఖనిలో 40 గుళ్ళక, మీరు నమ్మురన్నా? నిన్న 40 మైసమ్మ గుళ్ళు కాంగ్రెస్ వాడు కూల్చేసాడు. 40 మైసమ్మ గుళ్ళు రాత్రి రాత్రి కూల్చిండక్క. ఇవాళ వార్నింగ్ ఇచ్చిన, అధికారులతో మాట్లాడినా, ఏ ఖబర్దార్, ఎవడైతే మైసమ్మ గుళ్ళను కూల్చిండో వెంటనే కట్టాల. 2 రోజుల లోపట, 2 రోజుల లోపట వచ్చి కట్టకుంటే జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత గోదావరిఖనికి నేనే వస్తా, ప్రతి ప్లేస్ లో కొబ్బరికాయ కొడతా, గుళ్ళను నేను కట్టిస్తా అని చెప్పి ఇవాళ వార్నింగ్ ఇచ్చినాక. ఇలా గుళ్ళు కట్టించోళ్ళు మేమక్క, శ్మశానాలు కట్టించోళ్ళు వాళ్ళు. మరి హిందూ శ్మశాన వాటికలో నీళ్ళు మనం చచ్చిపోతే ఏడ కాలేయాలి? కాలేద్దామంటే ప్లేస్ లేదా? ప్లేస్ ఉంటే దానిలో నీళ్ళు లేవా? నీళ్లుంటే దానిలో కరెంట్ లేదా? ఇలా మన గురించి పట్టించుకోరక్క. ఇలా తుర్కోలు ఓట్లట. ఇలా ముఖ్యమంత్రి అంటున్నాడు, కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అట. మరి ఇక్కడ ఉన్న హిందువులు ఒక్కసారి గుండె మీద చేసుకొని తిరగండి. నేను చెప్తున్నాక, తప్పిపోయి కాంగ్రెస్ వాడు గెలిస్తే, కాంగ్రెస్, అరే వాడు మీ అందరిని చంపుతాడక్క. 15 నిమిషాలు సమయం ఇస్తే మీ అందరు చంపుతాడు ఎంఐఎం పార్టీ వాడు. తెలుసా మీకు? 15 నిమిషాలు సమయం ఇస్తే చంపుతానని తీసుకొచ్చి ఇవాళ వాడిని సంకలేసుకొని తిరిగి వాని కోసం వీళ్ళ కోసం ప్రయత్నం ఓట్ల కోసం తిరుగుతుంటే ఎట్లా ఓట్లేస్తారు? కాదు. తప్పుపై కాంగ్రెస్ వాడు గెలిచిండు అనుకో, తుర్కోళ్ళ ఓట్లతోని గెలిస్తే ఇక్కడ పార్కులన్నీ కూడా కబ్రస్థాన్లు అవుతాయి, మసీదులు అవుతాయి, దర్గాలు అవుతాయి పార్కులన్నీ. మీ బక్రీద్ పండుగ వస్తే మీ గల్లీలన్నీ కూడా రక్తం, అన్ని రక్తపు టేర్లు వాళ్తాయి. మీరు వినాయక చవితి చేసుకోరారు, దసరా చేసుకోరారు, దీపావళి చేసుకోరారు, హనుమాన్ యాత్ర చేసుకొని ఎరుమని, శివాజీ మహారాజ్ జయంతి చేసుకొని ఎరుమని, మిమ్మల్ని బొట్టు పెట్టుకుంటే ఈ ఏరియాలో తిరగనీయరక్క. అరే మూలధారం ఉందన్న మనకు, మొల్దారం లేనంటే గంత ఆవేశం ఉంటే మొల్దారం కట్టుకున్న మనకెంత ఆవేశం ఉండాలన్నా? బొట్టు లేనోడికి, బొట్టు లేనోడికి ఎంత ఆవేశం ఉంటే నా తల్లులంతా అమ్మవార్లన్నా, దుర్గమ్మన్నా, లక్ష్మమ్మన్నా, సరస్వతి అమ్మన్నా, మన అమ్మవార్ల స్వరూపమేనా మన మహిళలు తట్టుకుంటే రెండు చేతులకు గాజులను పట్ట పట్ట శబ్దం చేస్తే ఒక్కొక్కని కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎంఐఎం చెవులకెళ్ళి ఆ గాజుల శబ్దం భరించలేక చెవులకెళ్ళి రక్తం కారి చావాలన్న ఒక్కొక్కడు. గట్లా ఉండాలన్న ఆవేశం. హిందూ హిందూ అంటే కాదన్నా, మీ లోపల హిందూ పౌరుషం ఉండాలి. ఈ జూబ్లీహిల్స్ లో టోపీలు పెట్టే రాజ్యం రావన్నా, బొట్టు కట్టుకొని ఎస్ నేను హిందువును అని గల్లా ఎగురేసుకొని తిరిగే రాజ్యం రావన్నా ఒక్కసారి ఆలోచించన్నా. చప్పట్లు కొడితే కాదక్క, నవ్వుతే కాదక్క, 11వ తారీఖు మీ పౌరుషం చూపెట్టరక్క. బతకలేమక్క మనం. తుర్కోల రాజ్యం రావాలటక్క, తుర్కోల రాజ్యం రావాలట, తుర్కోల రాజ్యం చేస్తారట. ఇలా మనమేడ బతకాలను ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళవి ఉన్నాయి లక్ష ఓట్ల కావాలి ఉన్నాయి అన్న, లక్ష ఓట్లన్నా వాళ్ళవి. వాళ్ళ ఓట్ల కోసం బిచ్చ బతుకన్న వీళ్ళది. మసీదుల పాటు పోతురన్నా, నీ బాంచన్, నీ దండం పెడతా, నీ కాలు మొక్తా, మాకు ఓటేయండి అంటున్నా బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళతో సాష్టాంగ నమస్కారాలు చేస్తురన్నా, ఇఫ్తార్ విందులు పెడుతురన్నా. ఎప్పుడైనా మీ బస్తీలకు వచ్చి హిందువులారా ఓటేయని అంటారా అన్న? ఇటుపక్క అటుపక్క మౌలానా పట్టుకొని తిరుగుతారు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఒక్కసారన్నా, ఒక్కసారన్నా ఇటుపక్క స్వామీజీని, ఇటుపక్క స్వామీజీని పట్టుకొని తిరిగేద్దాము ఇలా కాంగ్రెస్ వాళ్ళకు లేదన్నా. సిగ్గు లేకుండా ఇలా మైనార్టీ ఓట్ల కోసం కక్కుర్తి పడుతుంటే భవిష్యత్తులో మీ రాజ్యం, మీ బతుకులు ఏమైతాయో ఒక్కసారి ఉంచండి. ఇచ్చినక్క నిన్న బోరబండలు ఇచ్చినక్క తుర్కోళ్ళకి అందరికీ పైసలు ఇచ్చారు. 20,000, 10,000, 20,000, 10,000. మీ ఓట్లు వద్దన్నప్పుడు మీరు ఎందుకు వేయాలి ఓట్లు ఎప్పుడు ఇవ్వాలి? ఏ బీఆర్ఎస్ వచ్చిండు ఒక మాగంటి సునీతక్క అక్క, ఎవరికైనా ఒక్కటే ఆయన రాంగ ఇములక్క, ఇది రాంగయ్య, రాంగ వాళ్ళ భార్య వచ్చింది. ఎవరు? మాగంటి గోపీనాథ్ భార్య వచ్చి మీద ఒకటి ఏడ్చింది అక్క. ఇప్పుడక్క తల్లి ఏడ్చిందన్న, భార్య ఏడ్చిందన్న, వాళ్ళ కొడుకు ఏడ్చిరక్క. అన్నా నేను భార్యనన్నా, అంకుల్ నేను మాగంటి గోపీనాథ్ కొడుకును అంకుల్, నాన్న నేను మాగంటి గోపీనాథ్ తల్లిని, నేను మాగంటి గోపీనాథ్ చచ్చిపోయేటప్పుడు మాకు చూపెట్టలే, హాస్పిటల్ కూడా చూపెట్టలే. ఇవాళ నన్ను భార్య కాదంటున్నారు, నన్ను కొడుకు కాదంటున్నారు, నన్ను తల్లి కాదంటున్నారు. అక్క ఎవరికైనా ఇద్దరు భార్యలు ఉంటారు కావచ్చు, నలుగురు కొడుకు ఉంటారు కావచ్చు, కానీ తల్లి ఒక్కతే ఉంటుంది అక్క. ఆ తల్లి ఏడుస్తుంటే ఇవాళ ఎంత బాధ అనిపించింది అక్క. ఇవాళ మాగంటి సునీతక్కకు 2 ఓటర్ ఐడి కార్డులు ఉంటాయి.
రెండు ఓటర్ ఐడి కార్డు ఉంటాయి, రెండు అఫిడవిట్ సమర్పిస్తుంది. ఒక్కదానేమో 10th pass అయినా అంటది, ఒక్కరేమో 10th రాజాలేదంటది. రెండు సర్టిఫికేట్, రెండు అఫిడవిట్ సమర్పిస్తుంది. ఇవాళ దీని గురించి మాట్లాడే రేవంత్ రెడ్డి సారు ఆ మాగంటి గోపీనాథ్ ఆస్తి పాస్తు మొత్తం ఈ టిఆర్ సారు దొబ్బిపోతున్నాను నేనంటే, మా ముఖ్యమంత్రి సార్ అంటే బండి సంజయ్ నువ్వు కంప్లైంట్ పంపు, నేను యాక్షన్ తీసుకుంటా, నేను కంప్లైంట్ చేయాలంట. నువ్వు ముఖ్యమంత్రివి, నీ చేతిలో పోలీసులు ఉంటారు. ఆ మాగంటి గోపీనాథ్ కుటుంబానికి అన్యాయం జరుగుతున్నది, నువ్వు పోయి పట్టుకొచ్చి లోపడే చీపంతా మదర్చంపి న్యాయం చేస్తావా? బండి సంజయ్ కంప్లైంట్ ఇయ్యాలట. సరే కంప్లైంట్ ఇయ్యలేదు అంటే వాళ్ళ కొడుకు 2 నెలల రేవంత్ రెడ్డి సార్, ఇక మాగంటి గోపీనాథ్ కొడుకు తారక్ నెల రోజుల క్రితమే మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిండు, సైబరాబాద్ లో కంప్లైంట్ ఇచ్చిండు, సైబర్ క్రైమ్ లో కంప్లైంట్ ఇచ్చిండు. కంప్లైంట్ ఇచ్చి నెల రోజుల ఇంతవరకు దీని మీద విచారణ జరగలేదు. నీకు కంప్లైంట్ కావాలంటున్నావు కదా, కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది. నీ దగ్గర ఇంటెలిజెన్స్ లేకుంటే, నీకు సమాచారం లేకుంటే ఈ కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది. రెండు ఓటర్లు ఐడి కార్డులు నా దగ్గర ఉన్నాయి. నీకు పౌరుషం ఉంటే, నీకు పౌరుషం ఉంటే, నీకు రేషం ఉంటే, నీకు రోషం ఉంటే, నువ్వు తెలంగాణకు ముఖ్యమంత్రి అని నువ్వు భావిస్తే వెంటనే మాగంటి గోపీనాథ్ అసలు కుటుంబానికి నువ్వు న్యాయం చేయాలి. ఎంత బాగా అనిపిస్తాక అసలు భార్య పక్క వేయండక్క, ఆమె ఏడ్చిందక్క, నన్ను సత్పరని చెప్తున్నారు సార్, నాకు మెంటల్ టార్చర్ అవుతుంది సార్, నాకు 1998లో జనకు పెళ్ళైంది సార్, నా కొడుకు అమెరికా ఉంటాడు సార్, మేము రోజు కలిసి ఉంటాం సార్, ఇలా నన్ను పక్కన పెట్టి ఇలా నన్ను భార్య కాదంటారు సార్, నా కొడుకు పెళ్ళి ఎట్లా కావాలి సార్, నా కొడుకు తండ్రి అని అడిగితే నేను ఏ సమాధానం చెప్పాలి సార్, నేనే భార్యను సార్, నా మాగంటి గోపీనాథ్ ఆస్తి పాస్తుల కోసం ఇలా దొంగ నాటకాలు ఆడుతుంది సార్ అని చెప్పి ఆ భార్య ఇప్పటికి ఏడ్చిందమ్మా. ఎప్పుడో పెళ్ళైందమ్మా, పైసలు ఎప్పుడు పైసలు ఇస్తున్నారు పాపం గోపీనాథ్ భార్య. ఇలా ఈమెను పట్టుకొచ్చి బీఆర్ఎస్ వాళ్ళు టికెట్ ఇచ్చి ఏడ్చినా కొద్దీ నేను ఆడవాళ్ళకి కించపరుస్తున్నాక, కానీ జరిగింది ఆడమకు అన్యాయం జరిగింది, ఒక కన్న తల్లికి అన్యాయం జరిగింది. చచ్చిపోయే ముందు కన్న తల్లికి కొడుకును గిన్ని సంవత్సరాలు కని పెంచిన కొడుకుకు చూపెట్టకుండా బాధ ఉంటుందా ఉండదక్క? ఆ తల్లి కుమిలి కుమిలి చచ్చిపోతుందక్క. ఇలా మీద ఎవరైతే బాధ అనిపిస్తుందట. ఈ గోపీనాథ్ ఆస్తి పాస్తుల కోసం ఇటు కేసీఆర్ కొడుకు, ఈ రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఆ గోపీనాథ్ ఆస్తులను దొబ్బిపోవడానికి ఇలా ప్రయత్నం చేస్తున్నక్క. దయచేసి ఆలోచించండి వాళ్ళు. కాబట్టి దయచేసి షేక్పేట ఇది షేక్ కావాలి. ఎప్పుడు మీకన్నగా మేముంటామక్క. బీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడు రారు. 10 సంవత్సరాలు దోసుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళు 2 సంవత్సరాల నుంచి లాపత్తలేరు, ఎవ్వడు వస్తలేడు. రేపు మీకు సమస్య వస్తే వచ్చేది మేము, మీకు ఇబ్బందులు వస్తే వచ్చి కొట్లాడేది మేము. మా మీద కేసు లేక మేము దెబ్బలు తిన్నాం, జైళ్ళకు పోయినాం, రౌడీ షీట్లు ఓపెన్ చేసిర్రు మా మీద. ఇన్ని దెబ్బలు తిన్నా ఇవాళ మీకోసం మేము కొట్లాడుతున్నాం అక్క. మీకోసం మేము కొట్లాడుతుంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలు వచ్చి హిందువులందరూ బీజేపీకి ఓటేస్తారు కాబట్టి ఇవాళ తుర్కోల ఓట్ల కోసం కొట్లాడుతున్నారు కాబట్టి నేను అడుగుతున్నా, ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో తుర్కాయన తుర్కాయన అని చెప్పుకుంటాడు, క్రైస్తవుడు క్రైస్తవుడు అని చెప్పుకుంటాడు, కానీ హిందూ హిందూ అని చెప్పుకుంటే మతతత్వవాది అంటారు. నన్ను చెప్పుకోవాలా లేదా? నేను చెప్పిన బిడ్డ హిందూ హిందూ అని చెప్పుకుంటే మతతత్వం అయితే మతతత్వవాది అని బోర్డు ఈరబోయి నాకు నేను మెడలేసుకొని ఎస్ బండి సంజయ్ హిందూ, బండి సంజయ్ హిందూ, బండి సంజయ్ హిందూ అని గర్వంగా తలెత్తుకొని తిరిగేద్దాము. నాకు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ చెప్పాలి, ఈ జూబ్లీ ఎన్నికలో మేము హిందువులమే, హిందువులు మాకు ఓటాలి అని చెప్పి తుర్కోల ఓట్లు మాకు అద్దని చెప్పేద్దాము ఉండాలి. ఒక్కసారి ఆలోచన. అందుకే మీరు 11వ తారీఖు ఎన్నికలు ఇంకా 3 రోజులు మాత్రమే టైం ఉన్నది. ఈ 3 రోజుల లోపల ఇక్కడికి వచ్చి చప్పట్లు కొట్టుడు కాదన్నా, జై జై అనుడు కాదక్క. మీరందరూ ఓట్లేండి అక్క, దండం పెడతా. మీరు ఓట్లు లేకుంటే మన బతుకులు, పేదల బతుకులు బాగుపడాయక. ఇద్దరు పలిసిన వాళ్ళే, ఇద్దరు పైసలు పెట్టి గెలుద్దాం అనుకుంటున్నారు. మేము మీకు ఆపదొస్తే కష్టం వస్తే మీకోసం కొట్లాడి కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీ సమస్యల పరిష్కారాన్ని కొట్లాడడానికి మేము మీ ముందుకు వస్తామక్క. అందుకే మీరందరూ దయచేసి ఓటు బ్యాంక్ మారండి. ఈ జూబ్లీ నియోజకవర్గంలో 80% ఉన్నటువంటి హిందువులు ఓటు బ్యాంక్ మారి ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందూ రాజ్య స్థాపనకు హిందూ ఓటు బ్యాంక్ దమ్మంగా చూపెట్టడానికి ఈ మైనార్టీల కొమ్ము కాస్తూ మైనార్టీ వర్గం ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్న కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పడానికి జూబ్లీస్లోని హిందువులందరూ ఓటు బ్యాంక్ మారాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ 2-3 రోజుల నుంచి జూబ్లీహిల్స్ ఎన్నికల వాతావరణం మారిపోయిందన్న. కాంగ్రెస్ వాళ్ళు వేరు, బీఆర్ఎస్ వాళ్ళు ఫీల్డ్ మీకెళ్ళి వీకిరి పక్క జరిగారు. ఎందుకంటే పోటీ Congress versus BJP, Congress versus BJP, తుర్కోల versus హిందువులు.
ఇలా వాళ్ళు గెలిస్తే మీరు తలెత్తుకొని తిరగలేరు, వాళ్ళు గెలిస్తే మీరు బతకలేరు. అరే తుర్కోల ఓట్లతోనే గెలిచినాం, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్లాం రాజ్యంగా మారుస్తామని చెప్పి ఇలా వాళ్ళు కుట్రలు చేస్తున్నారు. కానీ నా నరేంద్ర మోడీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని వికసిత్ తెలంగాణగా, అభివృద్ధి చెందిన తెలంగాణగా మార్చాలని చెప్పి నా నరేంద్ర మోడీ కలలు కంటున్నారు. కాబట్టి మీకు తుర్కోళ్ళ రాజ్యం రావన్నా, హిందువుల రాజ్యం రావన్నా, శ్మశాన వాటికలు కావన్నా, అభివృద్ధి చెందిన జూబ్లీహిల్స్ కావన్నా ఒక్కసారి ఆలోచించుకొని గల్లీ గల్లీ తిరగండి, గడప గడప తిరగండి, హిందువుల ఓట్లు వేయించండి. ఈ జూబ్లీహిల్స్ లో లంకల దీపక్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ రెండు చేతులు జోడించి సవినయంగా విజ్ఞప్తి చేసి ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు ఎవరైనా మా అక్కలంటారు జై శ్రీరామ్, మీరు అందరికీ జై శ్రీరామ్ అని రెండు చేతులు మీ చేతుకు గాజులు పెట్టుకొని బొట్టు పెట్టుకొని మీరు అమ్మవారి భక్తులైతే మీరు జై శ్రీరామ్ అనాలి, లేకుంటే అనకూడదు అక్క మాకద్దు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓట్లు వేస్తారు కదా, అటు ఇటు వేయాల వాళ్ళంతా అటు కానీ ఇటు వాళ్ళకేస్తే వేస్ట్ ఓటు అది. మాకేస్తే రేపని చూడు ఎట్లా పడతాం ఇక. వేస్తారు కదా, మీకు కష్టం వస్తే మేము వస్తాం అక్క, మీకు ఆపద వస్తే మేము వస్తామన్నా. అన్న టైం పాస్ పాలిటిక్స్ చేయదన్న, ఇంటింటి తిరగాలన్న. అక్క మీరు ఓట్లు వేసి కాదు, మీరు ఓట్లు వేయాలి. మీ చుట్టపోళ్ళు మీ స్నేహితులు ఎవరిని కూడా ఏ వార్ వన్ సైడే మేము.